ఫ్రెండ్స్, ఈ బండి నేనే తోలిన. కొంచెం ముందు పోయినా వరం కొంచెం ఇట్లా ఎక్కువ కట్ అవుతుందేమోనని ముందు పోయి వెనకకు వచ్చిన అంతే. ఆ వరం మీదకి టైర్ ఎక్కంగానే జారింది, లోపలికి ఒరిగింది, మొత్తం బండ్ సైడ్ అయిపోయింది, మొత్తం ఇట్లా లేచింది. వీడు వచ్చిండు, ఎట్టెట్ట దిగబెట్టినావు అన్నాను, ఒకటే నవ్వుతాడు వీడు. ఇక వీడిని ఏమనాలో అర్థం కాదు నాకు, ఎందుకంటే అది ఒక టెన్షన్. దాన్ని చెప్పుకుంటే మనం ఇప్పుడు ఈజీగానే ఉంటుంది, కానీ ఆ బండి మీద కూర్చుంటే అటు ఉరగానే కింద పడుతుందేమో అనుకున్నా. చూడండి ఇగో చూడు, టైర్ మొత్తం గాలినే ఉన్నది. నేను అనుకోలే అట్లా అవుతుంది అనుకోలే. మొత్తం ఎలుకలు ఇట్లా మొత్తం తవ్వేసరికి ఇట్లా టైర్ అనగానే కూలి అటు ఒరిగింది, అటు ఒరిగి బేస్ మొత్తం ఆనింది బేస్. ఏం చేయాలనో అర్థం కాలే అసలు నాకు. సప్పుడేక బండి దిగిన, సప్పుడే కూర్చున్నాను. ఫోన్ ఫోన్ చేస్తే తమ్ముడు ఫోన్ చేస్తే వాడు వచ్చిండు. వానికి కూడా టెన్షన్, ఎందుకంటే కొత్త బండి ఎంత మాకు తీసుకొని నాలుగు నెలలు కూడా అవుతలేదు, నాలుగు నెలలు కూడా కాలే. ఇదే ఫస్ట్ టైం ఫీల్డ్ దించుతాను. అది ఒరిగేసరికి వానికి ఏ కథ ఫుల్ టెన్షన్ అయింది. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. అయితే మనకు బండి ఉంది, హార్వెస్టర్ ఉన్నది, హార్వెస్టర్ తీసుకొని వచ్చి తీద్దాం అనుకున్నా. వచ్చింది బండి వచ్చి దాని ముందటున్న వనవరాన్ని కూలగొట్టిండు. కూలగొట్టి అట్లా ముందున్నది సపోర్ట్ ఉన్నది, లేకపోతే అది సపోర్ట్ తాకిన కింద పడుతుందని భయంతో దాన్ని ముందు అంతా తీసేసాం. అసలు బండి పెట్టి గుంజుదామని తీసుకొచ్చినాం, కానీ అవసరం లేదు, ఎవరన్నా తీస్తే వస్తుంది అన్నట్టు సిద్ధు చెప్పిండు. ఇంకా దిగిండు, ఎక్కిండు, సిద్ధు ఎక్కిండు. కొంచెం కొంచెం పని ముందు తీసుకొస్తాను. వాడా టెన్షన్ పడతాడు ఒకటే, వద్దు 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 అని వాడంటాడు, సిద్ధు గాడు ఇక లొల్లి. ఇక వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి అసలే పడదు. ఇంకా కొంచెం ముందు రాగానే లేస్తాను లేస్తాను అని అంటాను, లేస్తాను అనగానే వాడు ఇక వానికి కూడా కోపం వచ్చింది, ఇక ఒర్రిండు ఒకటేసారి సిద్ధు గాడు. ఇక మాకు కూడా నవ్వు వచ్చింది, లేకనే భయం అని భయం వానికే కదా. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇట్లా ముందుకు వచ్చి కింద పడతా అనుకున్నాం మేము కూడా, మాకు కూడా భయం అయింది. కానీ అటు ఇటు చేసి తీసి వాడిని వద్దురా అంటే ఆ నుంచి ఎక్కిస్తాడు, వాడు వద్దనుకున్నా ఆనే దిగబడ్డా, మళ్ళీ ఆ నుంచి ఎక్కిస్తాడు. కొంచెం టెన్షనే కానీ తను కూడా ఎక్కిండు బండి, ఈజీగానే ఎక్కిండు, ఫోర్ వీల్ బండి కదా ఈజీగానే.
సిద్ధు.